Hi friends, welcome to J C R wonders. వజ్రాల వేట కొనసాగిద్దాం ఫ్రెండ్స్. వజ్రకరువు నుండి జొన్నగిరికి వచ్చేసాను. చూడండి, జొన్నగిరి చెరువులో ఉన్నాను ప్రజెంట్ నేను. యాక్చువల్గా జొన్నగిరిలో చెరువులో వేట టూ అనే నా వీడియో మీరు ఖచ్చితంగా అందరు చూసి ఉంటారు. ఆ వేట టూలో అద్భుతమైన స్టోన్ దొరికింది నాకు, మీరు అందరు చూసి ఉంటారు. చాలా ప్రీషియస్ స్టోన్ అది. ఈ వీడియోలో మనకు ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు ఆ రోజు జొన్నగిరిలో చెరువు ప్రాంతంలోనే ఆ అద్భుతమైన స్టోన్ దొరికింది. మళ్ళీ తిరిగి వచ్చాను, కానీ చాలా సూక్ష్మంగా ఎతకాల్సి వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న వజ్రాలు కూడా ఉంటాయని చాలామంది చెప్తున్నారు. కొన్ని వజ్రాలు అయితే, అంటే వజ్రాలు అంటే మీరు డైరెక్ట్గా డైమండ్స్ అనుకొని ఫీల్ అవ్వద్దండి. ముడి వజ్రాలు, రా డైమండ్స్, అటువంటివి రాళ్ళలాగే ఉంటాయి మెరుస్తూ. కాబట్టి అన్నిటినీ మనం చెక్ చేయాలి. ఈ ముడి వజ్రాలని చాలా క్లుప్తంగా పరిశీలించాలన్నమాట. చూడండి, ఇక్కడంతా నీటి ప్రాంతం కాబట్టి ఎక్కువ ఇసుక టైపు, అంటే చిన్న చిన్న ఇసుక రాళ్ళు కనిపిస్తున్నాయి మెరుస్తూ. తప్పకుండా ఈ వీడియోలో మీకు ఒక డైమండ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. వజ్రకరూరు నుండి జొన్నగిరికి వచ్చి జొన్నగిరి చెరువులో డైమండ్ సెర్చ్ చేస్తున్నాను. డైమండ్ సెర్చింగ్లో వేటకి ఒక వజ్రం అనేది దొరికింది. వజ్రాన్ని వేటాడాను. చూడండి, అద్భుతమైన డైమండ్, వండర్ఫుల్ వజ్రం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆ రాయి పక్కన అతి సూక్ష్మమైన వజ్రం ఎంత మెరుస్తూ అద్భుతంగా కనిపిస్తుందో క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది చాలా సూక్ష్మంగా ఉంది, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత జూమ్ చేశానో. పూర్తిగా గట్టుల మీద పడుకొని పడుకొని వెతికాను అనమాట. దాదాపు త్రీ అవర్స్ అతి సూక్ష్మమైన ఈ వజ్రం దొరికింది. మ్యాక్సిమం ఎక్కువ క్యారెట్స్ కూడా ఉండదు నాకు తెలిసి, ఇది చాలా తక్కువ క్యారెట్స్ ఉంటుంది.
అసలు వేళ్ళకు కూడా చిక్కడం లేదు, జారిపోతుంది ఫ్రెండ్స్. చాలా సూక్ష్మంగా ఉంది చూడండి. ఎలాగలా చిక్కింది, చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో ఈ స్టోన్. వావ్, చాలా రేర్గా దొరుకుతుంటాయి ఇలాంటి స్టోన్స్ అయితే. చూడండి, అంత క్లియర్ చేసి నీట్గా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వండర్ఫుల్గా ఉంది డైమండ్. ఈ డైమండ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్లీజ్ లైక్ మరియు షేర్ చేయండి. ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అద్భుతమైన రా డైమండ్ చూపించండి అందరికీ షేర్ చేసి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అద్భుతమైన వీడియోలతో తిరిగి మీ ముందుకు వస్తాను. ఎన్నో అద్భుతమైన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. Thank you so much. ధన్యవాదాలు.